మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మళ్ళీ ఆరు అమ్ము పాపలోకి ప్రవేశించి ఉంటుంది. అమ్ములోకి ప్రవేశించిన ఆరు లెటర్ రాస్తూ ఉంటుంది. ఏమండి, మన ఇంటికి వచ్చిన కష్టం పేరు ఏదో కాదండి, మనోహరియే ఇదంతా చేస్తోంది. అమ్ముకి అలా అవటం, అందరికీ కూడా ఇలా ప్రమాదాలు సంభవించడం, ఈ ఇంట్లో జరిగే ప్రతి అనర్థానికి కూడా కారణం మనోహరియే అండి. కారణం మనోహరి నా ప్రాణ స్నేహితురాలని, తాను చాలా మంచిదని నేను నమ్మి చేరతీశాను. కానీ పాముకి పాలు పోసి పెంచినట్లు నేను మనోహరి మంచిది కాదని తెలుసుకోలేకపోయాను. మనోహరి మంచితనం వేసుకున్న ముసుగులో ఉందండి. తాను పాము కంటే చాలా భయంకరమైన ప్రమాదకరమైందండి. మన ఇంటికి వచ్చిన కష్టం పేరు మనోహరియే అని మీరు నిజం తెలుసుకోవాలని నేను ఈ ఉత్తరం రాస్తున్నానండి. ఈ ఉత్తరం చదివిన వెంటనే మీరు మనోహరిని ఇంట్లో నుంచి పంపించేసేయాలని, మీకు ఈ నిజం తెలియాలని ఇలా రాస్తున్నాను అని, దీనికంతటికీ మనోహరియే కారణం అని అలా డైరీలో ఒక పేజీలో అమ్ములోని ఆరు రాసేసి ఉంటుంది. తర్వాత ఆ బుక్కుని అక్కడ పెట్టేసి మళ్ళీ అమ్ములో నుంచి బయటికి వచ్చేసి ఉంటుంది. దేవుడా, ఎలాగైనా ఆ డైరీని ఆయన చదివేలా చూడు దేవుడా, దీనికంతటికీ కారణం మనోహరియే అని ఆయనకి నిజం తెలిసేలా చేసి మనోహరి అంతు చూసేలా చెయ్యి దేవుడా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. తర్వాత ఆ డైరీ ఒక చోట టేబుల్ పై ఉంటే గాలికి ఆ కాగితాలన్నీ రెపరెపలాడుతూ తిరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ బాగి బాగా రెడీ అయిపోయి ఆ బుక్కు ఉన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. అమర్ కూడా రెడీ అయిపోయి ఆ బుక్కు ఉన్న దగ్గరికి వస్తూ ఉంటే మనోహరి కూడా ఆ బుక్కు ఉన్న దగ్గరికే వస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఆ బుక్కు గాలికి అటు ఇటు కొట్టుకుంటూ ఆరు రాసిన అక్షరాలు కనపడుతూ ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ముగ్గురులో ఇప్పుడు ఆ డైరీని ఎవరు చదువుతారు? మనోహరియే చదివి దానిని కాల్చి పడేస్తుందా, లేకుంటే బాగి, అమర్ వాళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు చదువుతారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.